హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నేను పెట్టిన రెసిపీ ఏంటంటే కోడిగుడ్డు సేరు, కోడిగుడ్డు పేగ పేగ అనమాట. సో ఇది ఫారం కోళ్ళలో, నాటుకోళ్ళలో ఉంటుంది. హెల్త్కి చాలా మంచిది, మెత్త మెత్తగా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో ఇది అలవాటు చేస్తే మంచిది అనమాట. సో ఎలా చేశాను ఏంటో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. సో గుడ్డు పేగ అంటే చిన్న చిన్న గుడ్లు ఉంటాయి కదండి అవి. సో గుడ్లు అయితే లేవు, గుడ్డు పేగ అయితే తేవడం జరిగింది మార్కెట్ నుంచి. సో ఒక రెండు గుడ్లేమో ఉన్నాయన్నమాట. దాంట్లో కొంచెం నాలుగు గుండెకాయలు కూడా వేశారు. ఆ గుండెకాయలను చీల్చి లోపల ఉన్న బ్లాక్ది తీసేయాలన్నమాట. సో కొంచెం ఉప్పు పసుపు వేసి వాటర్లో బాగా శుభ్రంగా వాటర్ మళ్ళీ తెల్లగా వచ్చేలాగా జాగ్రత్తగా కడుక్కోవాలి. ఆ గుడ్డు అనేది చితకకుండా సో జాగ్రత్తగా కడుక్కోవాలన్నమాట. సో ఇది చాలా బాగుంటుందన్నమాట. ఇది కారం కోడిలో, నాటుకోడిలో ఉంటుంది. గుడ్డు తయారయ్యే భాగం అన్నమాట. సో గుడ్లు చిన్న చిన్నగా ఉంటాయి కదా, ఆ పార్ట్ అనమాట. సో నేనైతే శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఒక వడగిన్నెలోకి తీసేసుకున్నాను. ఇంకేమైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే కర్రీ మనం ప్రిపేర్ చేసుకునే లోపల కొంచెం వాటర్ ఉంటే కిందకి దిగిపోతాయి అనమాట. సో ఇప్పుడు మనం అది పక్కన పెట్టేసుకొని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ కొంచెం గ్రేవీనెస్ కోసం మసాలా ఒకటి రెడీ చేసుకోవాలి. సో ప్యాన్ ఫ్రై చేసుకోవాలి. డ్రై ప్యాన్ ఒకటి పెట్టుకొని కొంచెం ధనియాలు, ఒక చెక్క, ఒక లవంగ, అలాగే కొంచెం గసగసాలు వేసుకొని ప్యాన్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం చిటపట అనే దాకా ఉంచుకొని మాడనివ్వకుండా దోరగా ఫ్రై చేసేసుకోవాలి. చిన్న సైజు ఎండు కొబ్బరి ముక్క ఒకటి అయితే వేసాను, గ్రేవీ కావాలి కదా. సో చిన్న ముక్క ఒకటి వేసాను అనమాట. అవి మొత్తం కొంచెం ఫ్రై అయ్యి కొంచెం పక్కన పెట్టేసుకుందాము. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. అలాగే అది నలిగిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటా అయితే వేసాను, గ్రేవీ రావాలి కదా. సో ఆ రెండు కలిపి నేను మిక్సీ పట్టేసుకుంటాను. ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టుకొని కావాల్సినంత ఆయిల్ వేసుకొని రెండు పచ్చిమిర్చి రెండు పచ్చిమిర్చి చీలిక పెట్టుకొని అలాగే ఒక కప్పు ఆనియన్స్ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో బాగా దోరగా ఫ్రై చేయాలి, ప్యాన్ అంటుకోకుండా. ఉల్లిపాయలు వేగాలంటే గల్లుప్పు కొంచెం, పసుపు కొంచెం వేసుకోవాలి. నేను ఉప్పు పసుపు ఒకసారి కర్రీకి కూడా సరిపోయేలాగా వేస్తున్నా, లాస్ట్లో మళ్ళీ అడ్జస్ట్మెంట్ కోసం వేసుకుంటాను అనమాట. సో ఉప్పు పసుపు వేసి మగ్గనివ్వాలి. మూత పెట్టి చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవాలన్నమాట. మగ్గలేదో ఇంకొకసారి చూసుకొని మళ్ళీ ఒకసారి తిప్పుకొని సో అవి కొంచెం వేగిన తర్వాత సరిపడినంత ఒక టేబుల్ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసి ఆ పచ్చి వాసన పోయేంత వరకు వేగాలి. సో పచ్చి వాసన పోయిన తర్వాత అది వేగిన తర్వాత వేగేంత వరకు వేయించుకొని ఆ తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా, శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న గుడ్డు పేగును కూడా దాంట్లో వేసేసేయాలి. వేసిన తర్వాత ఇంకా వే వేయకుండా ఆల్రెడీ మనం ఉప్పు పసుపు ఆనియన్స్లో వేసాం కాబట్టి సో ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకుంటే దాంట్లో ఉన్న వాటర్ లెవెల్ అంతా బయటకు వస్తుంది. సో ఆ వాటర్కి ఆనియన్స్లో ఉన్న ఉప్పు పసుపుకి కొంచెం మగ్గిపోతుంది. చూసారు కదా, ఆ విధంగా వాటర్ వచ్చి అవి కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పుకొని మనము ఆల్రెడీ ఇందాక చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, సో దాన్ని కూడా ఈ కర్రీలో వేసేద్దాము. వేసిన తర్వాత పచ్చివాసన ఆ మసాలా అదంతా పోయిందాక కూడా కొంచెం మూత పెట్టేసి మగ్గించాలన్నమాట. సో ఆ విధంగా ఈ గుడ్డు పేగు అనేది నాటుకోళ్ళు మాకు చిన్నప్పుడు మా ఇంట్లో ఉండే అనమాట. మా డాడీ కోసేవాడు. సో కోసినప్పుడు ఆ గుడ్డు పేగు ఆ చిన్న చిన్న గుడ్లు కోసం కంపల్సరీగా ఒక పెద్ద గుడ్డు వచ్చేది, తర్వాత చిన్న చిన్న గుడ్లు వచ్చేవి. వాటి కోసం మేము అమ్మ అది నాకు ఇవ్వు నాకు ఇవ్వు అని చెప్పేసి చాలా అడిగేవాళ్ళం అనమాట. ఒక్కోసారి అయితే ఆ గుడ్డు కరిగిపోయేది. నేను అమ్మ ఇందాక లెక్క పెట్టినప్పుడు మూడు ఉన్నాయి కదా ఇప్పుడు లేవంటే కరిగిపోయాయమ్మ అని చెప్పేది. నిజంగా మామూలు గుడ్డు కంటే ఈ కూరలు ఇలా చిన్న చిన్న గుడ్లు చాలా బాగుంటాయి, తినడానికి చాలా టేస్ట్గా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో చాలా ఇష్టంగా మేమైతే తినేవాళ్ళం ఆ గుడ్డు పేగులు, ఆ చిన్న చిన్న గుడ్లు అంటే. సో ఇప్పుడు అదంతా మగ్గిన తర్వాత మన తినేదాన్ని బట్టి మన స్పైసీనెస్ని బట్టి కారం యాడ్ చేసుకోవాలి. సో లాస్ట్లో నేను కొంచెం మిరియాల పొడి యాడ్ చేస్తాను కాబట్టి కారం కొంచెం తగ్గించాను. సో అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసి మగ్గనిచ్చాలన్నమాట. మూత పెట్టేసి ఆ ఆయిల్ అనేది కొంచెం తేలేంత వరకు మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలి. ఆ మగ్గితే ఆ మసాలాలో ఉన్న పచ్చి వాసన కూడా పోయిద్ది అనమాట. చూసారు కదా, ఆ విధంగా కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఏగనిచ్చిన తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలాలో ఆ వాటర్ వేసేసి మనం తినే గ్రేవీనెస్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. సో మేమైతే కొంచెం గ్రేవీగానే తింటాం కాబట్టి నేను కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంచుకుంటాను అనమాట. సో ఆ మాత్రం వాటర్ వేసిన తర్వాత చక్కగా మూత పెట్టేసుకొని మగ్గనిచ్చుకోవాలి. ఈ టైంలోనే ఉప్పు సరిపోయిందా లేదా అడ్జస్ట్ చేసేసుకోవాలి, ఎందుకంటే ఫస్ట్లో ఎప్పుడో వేసాం కాబట్టి సరిపోకపోతే ఒకసారి మళ్ళీ చూసుకొని తినేదాన్ని బట్టి అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట.
ఇది హెల్త్కి చాలా మంచిది. ఇది కాస్ట్ కూడా అండి, దొరకవు. సో పిల్లలకి ఎప్పుడు చికెనే కాకుండా ఇలాగా ఇలాంటి ఐటమ్స్ లివర్ అని, ఈ గుడ్డు పేగని, చిన్న చిన్న గుడ్లని తెచ్చి పెడితే మంచిదనమాట. సో అన్నీ అలవాటు చేయాలి కాబట్టి ఎప్పుడు చికెనే కాకుండా ఇలా ఇలాంటివి కూడా అలవాటు చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. సో మెత్తగా ఉంటుంది కాబట్టి వన్ ఇయర్లో పిల్లలకి, వన్ అండ్ హాఫ్ ఇయర్ పిల్లలకి కూడా అలవాటు చేస్తే మంచిదనమాట. సో ఈ విధంగా అయిన తర్వాత మనం తినే గ్రేవీని పట్టుకొని అడ్జస్ట్ చేసుకోవాలి, కొంచెం ఆయిల్ తేలేంత వరకు. సో మిరియాల పొడి, నాన్ వెజ్లో ఎప్పుడైనా సరే మిరియాల పొడి, పెప్పర్ పౌడర్ వేస్తే బాగుంటుంది. నేనైతే పెప్పర్ పౌడర్ ఒక ఎయిట్ టెన్ టెన్ బాటిల్లో పెట్టేసుకుంటాను. ఆ ఫ్లేవర్ అనేది, అరోమా అనేది పోకుండా కొంచెం పైన స్ప్రింకిల్ చేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర జల్లుకొని, ఒక్క కొత్తిమీర జల్లిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉంచుకుంటే కర్రీ రెడీ అనమాట. చపాతీలోకి, వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది. సో ఈసారి మాత్రం మార్కెట్లో గుడ్లు లేవని ఒక రెండు గుడ్లు మాత్రమే ఉన్నాయి. అచ్చంగా గుడ్లు దొరికేలాగా చూసి మళ్ళీ నేను ఇంకొక రెసిపీ ఇలాగే కొంచెం మార్చి రెసిపీ ప్రిపేర్ చేసి చూపిస్తాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a nice day, wonderful day. Bye bye.